ఖమ్మం జిల్లా కూసుమంచి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది బర్త్ సర్టిఫికేట్ కు బదులు డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. గట్టు సింగారం గ్రామానికి చెందిన ఉపేందర్, మమతల కుమార్తె మాదా విద్య బర్త్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేశారు. అయితే తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది బర్త్ సర్టిఫికేట్ కు బదులు డెత్ సర్టిఫికేట్ను బాలిక తల్లి మమతకు జారీ చేశారు. సర్టిఫికేట్ను చూసి ఇదేంటని మమత ప్రశ్నించగా ఆమెపై కార్యాలయ సిబ్బంది దురుసుగా ప్రవర్తించారు. తప్పుడు సర్టిఫికేట్ ఇవ్వటమే కాక తనపై దురుసుగా ప్రవర్తించిన కార్యాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని మమత కోరారు.
సార్, సెక్రటరీ ఎక్కడ కన్నారు ఆ హాస్పిటల్ పేరు ఏమంటే నేను వెయ్యను, ఇది ఎందుకు వేస్తాం మేము?
హాస్పిటల్ పేరు మేము ఎందుకు రాస్తామమ్మా?
మరి నాతో పాటు వేరే వాళ్ళు కూడా రాశారు కదా సార్. ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ లో రాసి ఇచ్చినట్టు కూడా అలా ఉంది సార్. ఆన్లైన్ చేసింది సెక్రటరీ.
హాస్పిటల్ పేరు అయితే
వచ్చిందా మీ సర్వేయర్ గారు? వచ్చిండా? ఉన్నాడా? ఆగు, ఆడికే వస్తున్నా ఇప్పుడు.
హాస్పిటల్ పేరు అయితే ఇందులో రాయరు.
మాట్లాడుతుండే అసలు అడిగే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు ఆయన. నేను అంతే చేస్తా, నేను అంతే మాట్లాడతా, నువ్వు ఎక్కువ మాట్లాడితే అసలు ఇది కూడా ఇయ్యను, నువ్వు ఎంఆర్ఓని వాళ్ళు ఉపాధి అని అంటున్నా. అదే సార్ మాకు వచ్చిందే మేము బర్త్ సర్టిఫికేట్ కోసం, మరి దీన్ని కూడా మీరు కరెక్ట్ చేసి ఇవ్వతే ఎట్లా అంటే అసలు నేను ఇయ్యను, నీకు ఎవరు చెప్పారు, నువ్వు సెక్రటరీని కలుపుకోండి. సెక్రటరీని అడిగితే నాకు ఇట్లా ఊరిది.